కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని సిద్దిపేటలోని కోటిలింగేశ్వర, శరభేశ్వర దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. ఆలయాలకు వచ్చిన భక్తులు అభిషేకాలు, అర్చనలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని సూర్యోదయం కాకముందే తలస్నానం చేసుకుని ఉసిరి దీపాలు, పిండి దీపాలు వెలిగించి భగవంతుణ్ణి తలుచుకుంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని, మన కష్టాలను ఆ భోలాశంకరుడు తొలగిస్తాడని భక్తులు తెలుపుతున్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా పదిహేను రోజుల పాటు ప్రజలు దీపారాధన చేస్తూ శివుణ్ణి పూజిస్తే మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. కాగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు ఆలయాల సిబ్బంది.
శ్రీ ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం అనేక విశేషమైనటువంటి పూజలు చేయడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అంతా కూడా హరిహరాదులకు ఇద్దరికి కూడా అత్యంత ప్రీతికరమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. అలా ఈ కార్తీక మాసంలో భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే వారి యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా దీపారాధన అనేటువంటి కార్యక్రమాన్ని కూడా సాయంకాలం ఎవరికి తోచినట్టు వారు దీపారాధన చేసుకోవడం జరుగుతుంది. అలా దీపారాధన చేయడం వలన ప్రజల యొక్క కష్టాలన్నీ కూడా పోయి అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారని చెప్పి ఉంటుంది. అలాగే ఈ కార్తీక మాసంలో ఈ కోటిలింగేశ్వర స్వామి దేవాలయంలో అనేక విశేషమైనటువంటి కార్యక్రమాలు, ద్వాదశి నాడు తులసి కళ్యాణం, ప్రతి పౌర్ణమికి చండీ హోమం, సోమవారం నాడు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అత్యంత విశేషమైనటువంటి కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి నాడు భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని దాత్రి నారాయణ స్వామి దగ్గర దీపారాధన చేయడం జరుగుతుంది.
కార్తీక మాసము ఉదయాన్నే లేచి తెల్లవారుజామున నాలుగింటికి లేచి దీపాలు వెలిగించాలి. అందులో విశిష్టత మూడు వందల అరవై ఆరు ఒత్తులు వెలిగిస్తాము మనం ఈరోజు. ఆ సంవత్సరానికి తడబడ మనం పూజలు చేయలేని రోజు ఈరోజు ఒక్కరోజు మనం చేసే పూజకి విశిష్టత ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు లేచి దేవ ఇంట్లో పూజ చేసుకొని మూడు వందల అరవై ఆరు ఒత్తులు వెలిగించుకుంటాము. అందులో మళ్ళీ ఉసిరి చెట్టు కింద, రావి చెట్టు కింద వెలిగిస్తే చాలా విశిష్టత అని అంటారు పెద్దలు. మనం గుడికి వచ్చి అన్ ఇంట్లోనే ఉసిరి చెట్టు దగ్గర, రావి చెట్టు దగ్గర పూ దీపాలు వెలిగించి దేవ దర్శనం చేసుకుంటే మనకి మంచి జరుగుతుందని పెద్దలు అందరూ అంటూ ఉంటారు.
జ్యోతులు చేయాలి. జ్యోతులు అందులో పిండి ముద్దలతో చేసే జ్యోతులు, మట్టి ప్రమిదలతో చేసే జ్యోతులు అయ్యగారికి ఉసిరి దీపాలతో ఇస్తారు. బియ్యము, ఒక రోజుకు సరిపడా కూరగాయలు కూడా అయ్యగారికి సమర్పిస్తారు. బట్టలు, మన కానుక ఎంత సమర్పిస్తే అంత దేవ దేవ ప్రాప్తి మనకి కలుగుతుందని పెద్దలు అంటూ ఉంటారు.